నమస్కారం. నా పేరు దాసరి క్రాంతి. మానవ హక్కుల అధికార సంఘంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నానండి. నిడిగుర్తి గ్రామంలో వాకాడు మండలానికి సంబంధించిన ప్రాథమిక వైద్యశాలలో ఇక్కడ డాక్టర్ రామకృష్ణ అనే ఒక డాక్టర్ ఉన్నారు. బాధ్యత కలిగిన డాక్టర్ వృత్తిలో ఉండి ప్రజలకు ఏదైతే అవసరమో ఆ యొక్క వైద్యాన్ని చేయకుండా, ఆ వైద్యం చేయకపోగా ఫుల్గా తాగేసి వచ్చి ఆయన వైద్యం చేయడం వల్ల ఆల్రెడీ ఒక పురిటిలో బిడ్డ చనిపోయింది. ఇదిలా ఉండగా ఇక్కడ పనిచేస్తున్న మహిళ ఎవరైతే మహిళా ఉద్యోగులు ఉంటారో వారిని శారీరకంగా, మానసికంగా అతను హెరాస్మెంట్కి గురి చేస్తున్నాడు. ఈ విషయం మాకు తెలిసిన వెంటనే ఈ యొక్క హాస్పిటల్కి రావడం జరిగింది. అందరితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఈరోజు ఆ వైద్యాధికారులు కూడా ఇక్కడికి వచ్చి వారు ఎంక్వైరీ చేయడం జరిగింది. వారి ఎంక్వైరీలో కూడా అతను గర్వంగా నేనేం చేస్తాను, నేనేమైనా చేస్తాను, ఇదంతా ఫాల్స్ అలిగేషన్ చూసుకుంటానన్న రకంగా కూడా ఆ యొక్క అధికారి ఎవరైతే ఉంటారో వారిపైన కూడా దురుసుగా అతను ప్రవర్తించడం జరిగింది. ప్రతి ఒక్కరూ అతని యొక్క బాధితులే. ఎవ్వరు చూసినా కూడా మమ్మల్ని శారీరకంగా ఇబ్బంది పెడుతున్నారు. అధికారులకి ఎంత మేము అర్జీలు ఇచ్చినా కూడా ఎంక్వైరీలు చేస్తున్నారు కానీ మాకు న్యాయం జరగట్లేదని చెప్తున్నారు. ఈ సందర్భంగా మానవ హక్కుల సంఘం తరపు నుంచి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, గౌరవనీయులైన కలెక్టర్ గారికి అలాగే జిల్లా వైద్యాధికారి గారికి మేము చెప్పేది ఏంటంటే, మీరు మూడు సార్లు ఈ యొక్క ఎంక్వైరీ అనేది చేయడం జరిగింది మీ యొక్క మీ యొక్క ఆధీనంలో. ఇప్పుడు ఇది నాలుగోసారి, ఐదోసారిగా ఇంకొకసారి ఈ యొక్క పరిస్థితి నెలకొంటే ఖచ్చితంగా మేమందరం హైకోర్టులో పిటిషన్ వేయడం అనేది జరుగుతుంది. మానవ హక్కుల కమిషన్లో ప్రతి ఒక్కరిపైన మేము ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కోర్టులో నిలబడాల్సి వస్తుంది. కాబట్టి ప్రత్యేకించి ఈ యొక్క ఇరవై ఐదు గ్రామాలకి ఏదైతే ముఖ్యంగా ఈ యొక్క ప్రాథమిక ప్రాథమిక వైద్యశాల ఉందో దీంట్లో ఇక్కడ ఎవరైతే డా రాక్షసత్వంగా ప్రవర్తిస్తున్నాడో ఆ రామకృష్ణ అనే డాక్టర్ పైన చర్యలు తీసుకొని అతనికి డాక్టర్ లైసెన్సే క్యాన్సిల్ చేసి అతని పైన హెరాస్మెంట్ కేసును ఫైల్ చేయవలసిందిగా నేను సూపరింటెండెంట్ గారికి అలాగే కలెక్టర్ గారికి మనవి చేసుకుంటున్నాను. సెలవు తీసుకున్నాను.